పిల్ల గొర్రె పిల్ల పిల్ల గొర్రె ఏం రేట్ చెప్తుంది జత?
మూడు ఉన్నాయా? ఏంది గమ్ముడా అయిపోయింది. ఇంకా ఎక్కువ
ఏం రేట్ చెప్పినారు పిల్ల గొర్రె?
అయితేనే
ఏం రేట్ రేటు ఎంత చెప్పినారు?
పద్నాలుగు వేలు చెప్పినాడా?
పిల్ల గొర్రె పద్నాలుగు వేలు. పిల్ల గొర్రె ఒక గొర్రె ఒక పిల్ల పద్నాలుగు. అన్ని నెల్లూరు జుడిపినా ఇవే? నెల్లూరు జుడిపినా? ఏం రేట్ చెప్తున్నారు జత?
అయ్యా అరవై చెప్తాను.
జత అరవై ఐదు.
అరవై ఐదు.
జత అరవై ఐదు వేలు. జత అరవై ఐదు వేలు. పెద్ద సైజు పొట్టెళ్ళు నెల్లూరు జుడిపి. చెప్పినావు జత పన్నెండు వేలు జత. పొట్టి పిల్లలు, పొట్టి పిల్లలు కదా, అన్ని పొట్టి పిల్లలు. ఇరవై పన్నెండు వేలు జత. ఏం రేట్
పోయింది పోయిందిలే, పట్టిస్తాం. మేము ముందే చెప్పినాం, అది నిలవల్ల మోసం చేసేది ఏం లే. పొట్లి పిల్ల పోతుంది, పట్టిస్తాం. బండి బండి పిలుచుకెత్తుకుంటే బండి రమ్మని.
నా ఏం రేట్ చెప్తున్నా జత?
ఇయ్యా పదహైదున్నర అన్న.
పదహైదున్నర చెప్పినారా? పదహైదున్నర పొట్లి పిల్లలు.
ఫోన్ పే చేస్తారంట.
నెల్లూరు జోడిపి. మరి ఏం రేట్ చెప్పినారు జత?
ఇరవై మూడున్నర చెప్పినాం.
ఇరవై మూడున్నర జత. నెల్లూరు జోడిపి కదా?
నెల్లూరు
నెల్లూరు నెల్లూరు పిల్లలు
నెల్లూరు. మీది ఎవరన్నా?
మాది మొలకల చెరువులే.
మొలకల చెరువు. మీరు ఇక్కడి నుంచి వచ్చినారా? ఓ, మొలకల చెరువు.
ఇరవై ఆరు వేలు చెప్పిన.
ఇరవై ఆరు వేలు ఇది ఒక్కటే. పన్నెండు వేల ఎంత తల?
పన్నెండు వేల మున్నూరు.
పన్నెండు వేల మున్నూరు తల. తల పన్నెండు వేల మూడు వందలు ఒక్కోటి. అన్నా ఏం రేట్ చెప్తున్నావు?
పన్నెండు వేలు చెప్తాను అన్న.
ఒకటి పన్నెండు వేలు. ఎర్రపటేళ్ళు పన్నెండు వేలు ఒక్కోటి. బా
బాగున్నా?
అన్నా ఏం రేట్ చెప్తున్నా?
ముప్పై వేలు చెప్పిన బాబాయ్.
ముప్పై వేలు ఒకటి. పదహైదు వేలు.
ఒకటి పదహైదు వేలు
ఇరవై ఇరవై ఐదు కేజీలు పడుతుందా ఒకటి?
పడతాయి.
మీ ఇప్పుడు వచ్చిన గుంపులో ఇవే పెద్దగా ఉండేది.
ఇవే పెద్ద కట్ట.
ఏం రేటు చెప్పినారు జత? జతనా
ఇరవై రెండు వేలు చెప్తాను.
ఇరవై రెండు వేలు జత.
అన్నీ అయితే
అన్నీ అయితే అన్నీ పొట్టేళ్ళనా?
ముప్పై అన్ని పొట్టాలి. ముప్పై పిల్లలు అయితే ఇరవై మూడున్నర.
ఇరవై రెండు వేలు అన్నీ అయితే జత. ఇరవై రెండు వేలు జత.
యూట్యూబ్లో పెడతాను.
అన్నీ పెద్ద సైజు గొర్రె గొర్రెలు. ఏం రేటు చెప్పినారన్నా జత?
పదహైదున్నరతో చెప్పినాను.
తలనా? గొ జత పదహైదున్నర.
జత
అన్నీ గొర్రెలే కదా?
అన్ని గొర్రెలు.
నెల్లూరు జుడిపి గొర్రెలు కదా? పదహైదున్నర జత. పెద్దది. ఏం రేటు చెప్తుంది జత?
అన్ని ఇడతాను.
ఇవా ముప్పై ఎనిమిది.
జత ముప్పై ఎనిమిది. ముప్పై ఎనిమిది జత. నీవేనన్నా? ఏం రేటు చెప్తున్నా జత?
ఏం రేటు చేసి ఏముంది?
మార్కెట్ ఉంది. ఏం రేటు చెప్పినారంట?
తెలియదప్పు
మనవి కదా.
ఏం చెప్పినావునా? ఏం చెప్పినావు? ఎన్నుండే? నలభై నాలుగు ఉన్నాయి. నలభై నాలుగు.
నలభై నాలుగు.
ఏం చెప్పినావునా? ఇరవై ఒకటి తీసుకోరే.
ఇరవై ఒకటి జత. Twenty one. అన్నీ గొర్రెలే.
అవి రెండు చూడు, అవి రెండు చూడు, చూడు.
అన్నీ గొర్రెలేనా? గొర్రెల పిల్లలు నాలుగు ఉన్నాయి. ఏం రేట్ చెప్పినారంట? ఏం రేట్ చెప్పినారా? ఏం రేట్ చెప్పినారా?
పద్నాలుగు వేలు చెప్తారు.
పద్నాలుగు వేలు చెప్తున్నా.
పద్నాలుగు వేలు చెప్పినారా?
బొడుగులు
బొడుగులా అన్నీ?
ఉండే పొడుగులు, పొట్టి పిల్లలు నాలుగు పొడుగులు.
మీరు అడగడము
అడగలే, చూస్తాను.
అడగలే.
అడగలే.
నువ్వు ఎత్తుకో మళ్ళీ తర్వాత మళ్ళీ ఫోటో అక్కడ పెట్టుకో, మళ్ళీ అడుగుతారు.
మాట్లాడుకోండి బొడుగులు.
అడుగు బాబాయ్.